హాయ్, నేను Harish. Welcome to GALAM EXPLORE. ఇప్పుడు మనం ఒక చాలా కీలకమైన టాపిక్ గురించి మాట్లాడుకోబోతున్నాం. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ లేదా AI భారతదేశంలో ఎలా ఉద్యోగాలను ప్రభావితం చేస్తుంది మరియు మన దేశపు స్వదేశీ AI అభివృద్ధి ఏ దశలో ఉందో ఈటీ సోనికాన్స్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో పరిశీలించిన ప్రధాన అంశాలను మనం ఈ వీడియోలో చెప్తాం. అందుకే వీడియో చివరి వరకు చూడండి. ముందుగా చిన్న రిఫ్రెష్. AI అంటే కంప్యూటర్లు, సాఫ్ట్వేర్, రోబోట్స్ మన మానవీయ పనులను అనుకరించే సాంకేతికత. సింపుల్గా చెప్పాలి అంటే AI మనం ఏదైనా పని చేసేది మానవ బుద్ధి ఉపయోగించేస్తే, AI అదే పని మిషన్ ద్వారా చేయగలిగితే అది AI అవుతుంది. ఉదాహరణలు వాయిస్ అసిస్టెంట్లు అంటే సిరి, అలెక్సా, చాట్ బోట్లు, చాట్జీపీటీ, అలానే ఆన్లైన్ షాపింగ్ రికమెండేషన్స్. ఇవి మన రోజువారీ జీవితంలో ఎక్కువగా కనిపిస్తూ ఉంటాయి. ఇప్పుడు ముఖ్యమైన విషయం, భారతదేశం డిజిటల్ ఎకానమీపై భారీ దృష్టి పెట్టింది. స్టార్టప్స్, IT కంపెనీలు మరియు ప్రభుత్వ ప్రాజెక్టులు ఏఐని ఉపయోగించి ప్రొడక్టివిటీ సౌలభ్యం పెంచుకుంటున్నాయి. ఏటీ సోనికాన్ సమ్మిట్ రెండు వేల ఇరవై ఐదులో భారత AI పరిశ్రమ ప్రస్తుత పరిస్థితి, భవిష్యత్తులోని అవకాశాలు మరియు ఉద్యోగాలపై ప్రభావం అనే అంశాలను ముఖ్యంగా చర్చించారు. AI ఉద్యోగాలపై రెండు రకాల ప్రభావాన్ని చూపుతుంది. ఒకటవది ఉత్పత్తి పెరుగుదల మరియు కొత్త ఉద్యోగాలు. Data science, A I engineering, robotics మరియు క్లౌడ్ సర్వీసులలో కొత్త ఉద్యోగాలు ఏర్పడుతూ ఉన్నాయి. రెండవది పారంపరిక ఉద్యోగాల తగ్గుదల, అంటే రిపీటేటివ్, మాన్యువల్, డేటా ఎంట్రీ లాంటి ఉద్యోగాలు AI ద్వారా ఆటోమేటెడ్ అవుతున్నాయి. ఉదాహరణకు బ్యాంకులోని క్యాషియర్ పనులు, ఫ్యాక్టరీ లైన్ అసెంబ్లీ వర్క్. ముఖ్య విషయం, మనకు నూతన స్కిల్స్ నేర్చుకోవడం తప్పనిసరి అవుతుంది. ఏఐని మనకు శత్రువుగా కాకుండా మిత్రువుగా మార్చుకోవాలి. భారత ప్రభుత్వం మరియు కొన్ని ప్రైవేట్ కంపెనీలు ఇండియన్ AI ప్రాజెక్టుపై దృష్టి పెట్టాయి. డిజిటల్ ఇండియా ఇనిషియేటివ్, ఇందులో డేటా సెంటర్స్, AI సొల్యూషన్స్, అలానే ఏఐ ఫర్ సోషల్ గుడ్, అందులో ఆరోగ్యం, విద్య, వ్యవసాయంలోని AI ప్రయోజనాలు, అలాగే కొత్త స్టార్టప్స్, అందులో హెల్త్ టెక్, ఎడ్టెక్, అగ్రిటెక్లో AI వాడకం. సంక్షిప్తంగా చెప్పాలి అంటే మన దేశం AI రంగంలో గ్లోబల్ లీడర్ అవ్వడానికి కాస్త ముందడుగు వేస్తుంది. AI మరింత ప్రాముఖ్యాన్ని పొందబోతుంది. ఉద్యోగాలు కొత్త రూపంలో వస్తాయి. విద్య, ఆరోగ్యం, రవాణా, ఫైనాన్స్ ఇలా అన్ని రంగాలలో AI ప్రభావం ఉంటాయి. మనం ఏఐని సరిగ్గా ఉపయోగిస్తే మన దేశానికి ఇది భారీ అవకాశాలు ఇస్తుంది. ఇప్పటికే మీరు చూసినట్లు AI మన జీవితాన్ని మార్చేస్తుంది. కానీ మనం సానుకూలంగా కొత్త స్కిల్స్తో సిద్ధంగా ఉండాలి. ఇది గళంExplore, నేను హరీష్. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. కామెంట్లో చెప్పండి. తర్వాత కలుద్దాం. Thank you so much.